Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
సాధారణంగా ఒక భార్య భర్త నుంచి విడాకులు కోరుకుంటుంది అంటే కారణం ఏమై ఉంటుంది? భర్త అదనపు కట్నం కోసం వేధిస్తుంటేనో, లేదంటే ఇక తరచూ తాగొచ్చి వేధింపులకు గురి చేస్తూ ఉంటేనో భర్త నుంచి విడిపోవాలి అనుకుంటుంది. భార్య ఒకవేళ భర్త ప్రేమగా చూసుకుంటూ ఇక ఊహించని దానికంటే మంచివాడైతే, ఆ దేవుడి దయ వల్ల అదృష్టం కలిసి వచ్చింది, నాకు మంచి భర్త వచ్చాడు, లేకపోతే ఇంత మంచి భర్త ఎవరికి దొరుకుతాడు అని తెగ సంబరపడిపోతుంటుంది. కానీ ఇక్కడ మహిళ మాత్రం భర్త మంచోడు కావడమే పెద్ద సమస్యగా మారింది. చివరికి అతడికి విడాకులు ఇచ్చింది. ఇంతకీ ఆమె ఎవరు? అంత మంచి భర్త వల్ల ఆమెకు వచ్చిన సమస్య ఏంటో ఇప్పుడు చూద్దాం. బ్రెజిల్ ఫుట్బాల్ స్టార్ కాకా ఎంత ఫేమసో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రపంచంలో అందమైన ఫుట్బాల్ ఆటగాళ్లలో కాకా ఒకడని చెప్పుకుంటారు. 2002 ప్రపంచ కప్లో ఎంపికై కప్ సాధించడంలో ఆయన కీలక పాత్ర పోషించాడు. అదేవిధంగా 2006 ఫిఫా ప్రపంచ కప్లో కూడా ఆడాడు. అతను రొనాల్డినో వంటి వారితో పాటు అత్యంత ప్రముఖ సభ్యులలో ఒకడు. కాకా 2005వ సంవత్సరంలో తన చిన్ననాటి స్నేహితురాలైన కరోలిన్ సెలికోను వివాహం చేసుకున్నాడు. పెళ్లైన తర్వాత ఈ జంట ఎంతో అన్యోన్యంగా ఉండేది. కొన్నేళ్ల పాటు వీరి కాపురం సజావుగానే సాగింది. ఏం జరిగిందో కానీ వీరిద్దరూ కూడా 2015లో ఇద్దరు విడాకులు తీసుకొని అభిమానులకు షాకిచ్చారు. కానీ ఎందుకు వీరిద్దరు విడిపోయారు అన్నది మాత్రం సస్పెన్స్గానే ఉండింది. ఇక విడాకుల తర్వాత ఎవరి పర్సనల్ లైఫ్లో వారు ఉన్నారు. 2019లో కాకా బ్రెజిలియన్ మోడల్ కరోలినా డయాస్తో తన నిశ్చితార్థం చేసుకుంటున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత 2017లో రిటైర్మెంట్ తీసుకున్నారు. మరోవైపు కరోలిన్ సెలికో కూడా 2021లో ఎడ్వర్డ్ స్కార్పా జూలియావోను వివాహం చేసుకుంది. ఇక భర్త పిల్లలతో హ్యాపీగా ఉంటుంది. అయితే తాజాగా కాకా మాజీ భార్య కరోలిన్ వారి విడాకుల వెనుక ఉన్న అసలు కారణాన్ని బయటపెట్టింది. తన మాజీ భర్త కాకా తనకు ఎప్పుడూ ద్రోహం చేయలేదని, అతను ఆమెతో మంచిగా ప్రవర్తించేవాడని, ఎంతో మంచి కుటుంబాన్ని ఇచ్చాడని చెప్పింది. అయినప్పటికీ ఆమె సంతోషంగా లేనని, ఏదో కోల్పోయినట్లు ఉండేదాన్ని అని చెప్పుకోవచ్చింది. అసలు సమస్య ఏమిటంటే అతను ఆమెకు అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా భాగస్వామి అని చాలామంది చెప్పేవారట. కానీ అతని అతి మంచితనం తన విషయంలో పర్ఫెక్ట్గా ఉండడమే తనకు వచ్చిన సమస్య అని, అందుకే తాను డివోర్స్ తీసుకున్నట్లుగా కరోలిన్ తన మనసులో మాటను బయటపెట్టింది. ఒకవైపు భర్త మంచివాడు అని చెబుతూనే చివరికి అతడికి విడాకులు ఇవ్వడం అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది.
పెళ్ళైన తర్వాత భర్త తనను వేధిస్తున్నాడని, చిత్రహింసలకు గురి చేస్తున్నాడని, తన భర్త మంచివాడు కాదని విడాకులు ఇస్తున్న నేటి రోజులలో తన భర్త ఎంతో మంచోడు అంటూనే విడాకులు ఇచ్చేసింది ఈ భార్య. ప్రస్తుతం ఈ news సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విషయం తెలిసిన నెటిజన్స్ దీనినే పిచ్చి అంటారు అంటూ కొందరు, మంచితనానికి ఈ రోజుల్లో రోజులు లేవు భయ్యా అంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.